పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకుంటే మేము ఊరును డెవలప్ చేయాలని అనుకుంటున్నాము. పోయిన గత 10 సంవత్సరం లోపు టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్న మా లీడర్లు ఊరును పట్టించుకోలేదు. వెనుక మా అయితుపల్లి విలేజ్ అన్నది ఒక పూర్తిగా వెనకబడిపోయినది. దానికి మా మంత్రి గారితో మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మంత్రి గారి సహకారంతో 5 సీసీ రోడ్లు పోసినాము. పోసి పోషమ్మ గుడి కాడ బోరింగ్ వేసినాము. రాములవారి టెంపుల్ ముంగట బెడ్ వేసినాము. 5 లక్షలు ఒక దాదాపు 30 లక్షల వర్క్ దాకా చేసినాము. అదే 10 ఏళ్లలో 30 లక్షల వర్క్ చేయలేదు టీఆర్ఎస్ ప్రభుత్వం. వారి సహాయం ఇప్పుడు మా మంత్రి గారి సహాయంతో ఇంకెన్నో అభివృద్ధి చేయాలని ఒకటి అయితుపల్లి మన గాలి మల్లా ఇంటి కాడికి వెళ్ళి చెల్ల హనుమాన్ల దాకా సీసీ రోడ్డు పోయాలనుకుంటున్నాము. పోపిస్తాం, అది 100కి 100% మంత్రి గారితో సహకారంతో అడిగి నిలబెట్టి అది పోయిస్తాము. అందులో మధ్యలో అది ఒకటి, ఆడ కల్వాటు ఒకటి ఉంది, అది చేస్తాము.
మంచినీళ్ళ ప్రాబ్లం
ఒకటి మా బస్ స్టాండ్ వాడలో 5వ వాడలో వాటర్ ప్రాబ్లం ఉన్నది. మంత్రి గారు బావికి కొబ్బరికాయ కొట్టిర్రు, వాడికెళ్ళి డైరెక్ట్ పైప్ లైన్ వేసి ట్యాంకీకి ఎక్కించి ఊరు వాటర్ సమస్య లేకుండా చేస్తాము. ఇంకా ఎన్నో మన రాములవారి గుడి ముంగట ఏది ఫంక్షన్ హాల్ కట్టాలని మంత్రి గారు చెప్పారు. 20 లక్షల వరకు పెడతా అన్నారు. ఈ ఎలక్షన్ కోడ్ రాకపోతే అదో 10 లక్షల వరకు వచ్చేది. ఇంకొకటి మా అయితుపల్లి టు రాళ్ళపల్లి రోడ్డు పూర్తిగా ఖరాబ్ అయినది. దాన్ని సూత 8 లక్షల వరకు పెట్టిండు మంత్రి గారు, అది సూత పూర్తి చేస్తాము. ఇక్కడి నుండి మన ఊరబోరు మంగలి శంకరయ్య పొలం కాడికెళ్ళి కెనాలు అక్కడి దాకా ఆ రోడ్డు ఖరాబ్ అయినది, దాన్ని సుత మంచిగా చేయాలనుకున్నాము. ఇటు పోతే నక్కబోరు అటు సైడు తొవ్వ అది ఒకటి ఉన్నది. అటు పోతే కెనాల్ నుంచి పోషమ్మ కాడి దాకా సీసీ రోడ్డు పోస్తా అన్నాడు మంత్రి గారు, అది ఇస్తా అన్నారు. ఇంకెన్నో అభివృద్ధి పనులు చేస్తాము. అయితుపల్లికి ఎలాంటి లోటు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని అండదండాలుగా వెనకట ఎలాగా ఉన్నదో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏంటిదో ఇప్పుడు మమ్మల్ని గెలిపించినట్టు అయితే అలాగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అయితుపల్లి డెవలప్మెంట్ అయితే అయిందని చెప్పుకునేలాగా చేస్తామని అనుకుంటున్నాము.
మీ ఏ గుర్తు?
మాది ఫుట్బాల్ గుర్తు, సీరియల్ 4వ నంబరు గుర్తు మీద ఓటేసి అయితుపల్లి గ్రామ ప్రజలను కోరుకుంటున్నాము. మమ్మల్ని గెలిపించగలరని అతి అతి భారీ సంఖ్యలో మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. ఇంకెన్నో అయితుపల్లిలో అభివృద్ధి పనులు చేస్తామని మంత్రి గారు హామీ ఇచ్చారు, అది సూత చేస్తాము. ఏది ఉన్నా అక్కడ ఒకటి కరెంటు ఒకటి ఇల్లు పోలు లేదన్నారు. ఆ పోలు మొన్న ఒకరు పెట్టిర్రు, తొవ్వ పెట్టిర్రు, తొవ్వ అది ఒక్క ఇల్లు కనబడతలేదు. అది ఏ వార్డు అన్న సుత తెలియదు. దాన్ని సుధా పరిష్కరించి అది ఆరో వార్డులది, అది ఆడ పోలేసి అది సుత సీసీ రోడ్డు పోస్తాం. ఎలాంటి ఏ ఊళ్ళో సీసీ రోడ్డు, ఈ గల్లీకి సీసీ రోడ్డు లేదు అనుకుంటా అన్నీ చేస్తామని మా మనవి. అయితుపల్లి ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నా.